Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
మాజీ ఎంపీటీసీ కొరివి నీరజ భర్త కొరివి నరసింహులు కుటుంబ సభ్యులతో కలిసి స్థానికంగా ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో యాదగిరిగుట్టలో నరసింహస్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. బీబీపేట మండలంలోని హనుమాన్ దేవస్థానంలో కూడా భక్తిభావంతో పూజలు ఆచరించారు. పూజల తర్వాత జన్మదిన వేడుకలు కుటుంబ నివాసంలో పుత్రుడు జన్మదినానికి కేక్ కట్ చేశారు. స్నేహితులు, గ్రామస్తులు, స్థానిక నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఉత్సవం కుటుంబ భక్తి, సామాజిక సాన్నిధ్యాన్ని ప్రతిబింబిస్తుంది. స్థానిక నేపథ్యం కొరివి నీరజ మాజీ ఎంపీటీసీగా బీబీపేట మండలంలో చురుకుగా పనిచేసిన నాయకురాలు. ఆమె భర్త నరసింహులు కూడా స్థానిక సమస్యల్లో పాల్గొన్నారు. బీబీపేటలో హనుమాన్ దేవస్థానం సామూహిక పారాయణాలకు కేంద్రంగా ఉంటుంది.
చూడు.